ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు వాక్య అంశము పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాము. క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. ఎవరైతే దేవుని కొరకు జీవిస్తూ అపనింద పడతారో వారికి దేవుడు ఘనత అనుగ్రహించి, ఎవరైతే అపనింద వేశారో వారు సిగ్గుపడేటట్లు చేసే దేవుడు. మంచి విషయాల కోసం ఆసక్తి కలిగిన వారైతే మనం మనకు హాని చేయువాడు ఎవరు? ఎందుకంటే మంచి విషయాల మీద ఆసక్తి కలిగి ఎప్పుడైతే మనం ఉంటామో దేవుని యొక్క తోడనేది మనకు ఉంటుంది. మంచి కోసం మనం నింద అనుభవిస్తే మన యొక్క ఆశీర్వాదం అధికమవుతుంది. మనకు దేవునితో ఉన్న ఆత్మీయమైన బంధాన్ని తెంచటం కోసమే సాతాను అపనింద అనే కుట్ర చేస్తుంది గనుక అపనింద కలిగినప్పుడు కృంగిపోయేవారుగా కాకుండా దేవుని మీద నిరీక్షణ కలిగిన వారుగా మనం ఉండాలి. యోసేపు జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే చెయ్యని నేరానికి నింద పడినా దేవుని మీద నిరీక్షణ కలిగిన వాడుగా ఉన్నాడు గనుక ఎవరైతే నింద వేశారో వారు సిగ్గుపడేటట్లు దేవుడు ఐగుప్తు దేశానికి గొప్ప అధికారి కింద చేశాడు. ఎవరైతే దేవుని కొరకు కనిపెట్టుకుని ఉంటారో వారు సిగ్గు నొందరని చెప్పి దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. ఈరోజు మీ యొక్క సత్ప్రవర్తనను బట్టి మీరు మంచి విషయాల మీద ఆసక్తి కలిగి అటువంటి జీవితం కొనసాగిస్తున్న మీ మీద నింద ఎవరైతే వేశారో వారు సిగ్గుపడేటట్లు దేవుడు గొప్ప ఉన్నతమైన స్థితిని దేవుడు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు కనుక నిరీక్షణ కలిగిన వారుగా దేవుని మీద నమ్మకంతో జీవించవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుతున్న దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా యేసయ్య, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవా అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి నా వందనాలు దేవా. మేము సత్ప్రవర్తన కలిగి జీవించేటప్పుడు దేవా, ఈ లోకం పాపంతో నిండినది గనుక దేవా అపనిందలు వేస్తారు కాని దేవా, ఆ అపనిందలకు భయపడేవారుగా కలవరపడేవారుగా కాకుండా నిరీక్షణ కలిగిన వారుగా నీ మీద ఆనుకుని జీవిస్తూ ఎవరైతే నింద వేశారో వారి మధ్యలో దేవా, నువ్వు ఉన్నతమైన స్థితిని అనుగ్రహించేవాడని చెప్పి దేవా, నమ్మకంతో విశ్వాసంతో జీవించే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈరోజు చేసిన ప్రతి పనిని సహాయం అనుగ్రహించి ఇక దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్క బిడ్డ మీద మెండు కుమ్మరింప చేయమని మా ప్రభు అయిన బిడ్డ వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృప సదాకాలం మనకు తోడై నడిపించును గాక. ఆమేన్.